Hundred percent job గ్యారంటీతో I S T T M Business School admissions open.
ఇక్కడ మీరు చూస్తే బ్రాడ్గా ఫిగర్స్లో మీరు ఒకసారి చూస్తే చూడండి మీరు, ఇది కూడా నువ్వు ఆపరేషన్ పెట్టినావు, రెండు కన్ఫ్యూజ్ అవుతుంది, తీసుకెళ్ళి ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయండి, తమాషాలు ఆడుతున్నారు. ఇక్కడ మీరు చూసినప్పుడు టారిఫ్ బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్, గవర్నమెంట్లో కూడా ఉండేవాళ్ళు అమరు పని చేస్తున్నారు, వారసత్వంగా వచ్చాయి మాకు ఇవన్నీ. తొలి రోజు వస్తే కమ్మోడు కూడా పనిచేయాల, రూములు పనిచేయాల, ఏసీలు పనిచేసే పరిస్థితి లేదు. ఇక్కడ ఎవడో పట్టించుకున్న నాదుడు కనపడలేదు. కాగా అట్లా తయారైపోయారు. మన రూమ్లో కూడా ఏం పని చేయకుండా ఉండే పరిస్థితి వచ్చేసింది. ఆ రూమ్కి ఎవరు వచ్చినట్టు లేరు. వీళ్ళకందరికీ ఇంకా పాత వాసన అట్నే ఉంది. ఇక్కడ చూసినప్పుడు బర్డన్ ఆన్ కన్జ్యూమర్స్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు పడింది. రెండు అప్పులన్నీ అన్ని యూటిలిటీస్ కలిపి నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు. ఇవి కాకుండా ఇన్ఎఫిషియంట్ గవర్నెన్స్ వల్ల ఏ ప్రాజెక్ట్ ఎప్పుడు ప్రారంభించాలో ప్రారంభించకుండా పోవడం, అన్నీ క్లోజ్ చేసి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేయడం, ఇష్టానుసారంగా చేసిన దానివల్ల నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు పెరిగింది. మొత్తం మీరు చూస్తే ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్ల రూపాయలు టోటల్ లాసెస్ ఈ రోజుటికి ఆ ఐదేళ్లలో జరిగి ఈరోజు మనకు ఇంత లాస్ ఉండే పరిస్థితి వచ్చింది. నెక్స్ట్ ఇక్కడికి వచ్చినప్పుడు టారిఫ్ బర్డన్ కన్జ్యూమర్ ముప్పై రెండు వేల నూట అరవై ఆరు కోట్లు చూపించాం. ఇంక్రీ అప్పులు నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై ఆరు కోట్లు, ఎనభై ఒక్క వేల ఏడు వందల అరవై రెండు కోట్లు ఈ రెండు వల్ల వచ్చింది. ఇది కాకుండా ఇన్ఎఫిషియన్సీ హెడ్స్ ఇచ్చాం ఒక ఏడు దాకా. ఒకటి వీటీపీఎస్, రెండు కృష్ణపట్నం, ఈ రెండు డిలే అయినాయి. దానికి షార్ట్ టర్మ్ పర్చేసెస్ చేశారు. పన్నెండు వేల ఎనిమిది వందల ఎనిమిది కోట్ల రూపాయలు అదనంగా భారం పడింది. పోలవరం హైడ్రో ఎలక్ట్రిక్ ప్రాజెక్ట్ని టెండర్ మార్చారు, కొత్త ఏజెన్సీకి ఇచ్చారు. అది ఇరవై మూడు కావాల్సింది ఇరవై ఆరుకి వెళ్ళింది. దానివల్ల నాలుగు వేల ఏడు వందల ముప్పై ఏడు కోట్లు పెరిగింది.
Additional impact of power short term power purchase అందులో కవర్ అయింది కాకుండా చూస్తే రెండు వేల ఆరు వందల తొంభై ఒక్క కోట్లు పెరిగింది. ఏడు వేల మెగావాట్లు సోలార్ పవర్ ఫ్రమ్ సెకీని తీసుకుంటామని చెప్పి ఒప్పందం చేసుకున్నారు. దానికి సంవత్సరానికి మూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు, ఇరవై ఐదేళ్ళు ఒప్పందం. అది అదనంగా ఇరవై ఐదేళ్ళు పడుతుంది. ఇంకా రాబోయే రోజులు ఇంకా స్టార్ట్ కాలేదు, అది ఎప్పటి నుంచో స్టార్ట్ అవుతుంది కూడా చూపిస్తాను. తర్వాత interest burden due to borrowings పదివేల ఎనిమిది వందల తొంభై రెండు కోట్లు పడింది. Accumulate losses due to poor performance of discoms and also A P A P P D C L తొమ్మిది వేల ఆరు వందల పద్దెనిమిది కోట్లు. బ్యాంకింగ్ బ్యాకింగ్ డౌన్, ఆ పవర్ స్టేషన్ని కెపాసిటీ తగ్గించేయడం, నిలిపేయడం, ఆ టైంలో షార్ట్ పర్చేసెస్ కొనడం, షార్ట్ టర్మ్ పర్చేసెస్ కొనడం, ఇలాంటి కొన్ని చేశారు. దానివల్ల ఒక మూడు వేల నూట ముప్పై ఐదు కోట్లు పెరిగింది. అంటే మన కెపాసిటీ ఉంది, ఆ పవర్ ప్రాజెక్ట్ ఆప ఆపరేట్ చేయరు, థర్మల్ ఆపరేట్ చేయకుండా వదిలిపెట్టి బయట కొన్నారు. దానివల్ల కూడా విపరీతంగా పడింది. మొత్తం కలిస్తే నలభై ఏడు వేల ఏడు వందల నలభై ఒక్క కోట్లు. గ్రాండ్ టోటల్ చూసినప్పుడు ఒక లక్ష ఇరవై తొమ్మిది వేల ఐదు వందల మూడు కోట్లు పెరిగింది.
ఈ టోటల్ బడ్డీ వినియోగదారుల మీద, టోటల్ బడ్డీ వినియోగదారుల మీద పడింది.
అందరికీ వాళ్ళ మీద కదా, ఎవరైనా సరే ట్యాక్స్ పేయర్స్ మనే కదా ఇది. ఒక అసమర్థ ప్రభుత్వం వస్తే ఏ విధంగా అవుతుంది, రాష్ట్రానికి ఏ విధంగా భారం అవుతుంది, ప్రజలకు ఏ విధంగా శాపంగా మారుతుందో ఇదొక కేస్ స్టడీ. చదువుకున్న వాళ్ళు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.